గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఒక కొత్త కాన్సెప్ట్, కొత్త టాపిక్ పోటీ పరీక్షల దృష్ట్యా ఆస్పిరెంట్స్కి, అటని ఏపీ సెట్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి, APPSC GS పేపర్ వాళ్ళకి గాంధీ యుగం. సో వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి పోటీ పరీక్షల దృష్ట్యా ఈ పీరియడ్ గత కొద్ది రోజులుగా మితివాదులు, అతివాదులు వీళ్ళిద్దరినీ చర్చించుకున్నాం. ఇప్పుడు ఒక వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గాంధీ యుగం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరిగే ఏ పోటీ పరీక్షలు, APPSC పెట్టే పోటీ పరీక్షలు మనకి ఎక్కువగా ఈ కాన్సెప్ట్ నుంచి బిట్స్ వస్తూ ఉంటాయి. మీరు చూసే ఉంటారు, మీకు తెలియదు ఏమి లేదు. కాకపోతే నా చిన్న ప్రయత్నం, నాకు తెలిసిన కాడికి మీతో పంచుకోవడానికి కాన్సెప్ట్ అండి. గాంధీ యుగం భారత స్వతంత్రోద్యమంలో కీలకమైన ఘట్టం. ఇంతకీ గాంధీ ఎవరు? ఈయన నిజంగానే భారత స్వతంత్రోద్యమంలోకి వచ్చాడా లేదా, కాన్సెప్ట్ ఏంటి అన్నది ఈ పాఠ్యభాగంలో మనం తెలుసుకుంటామండి. ఈయన వచ్చిన తర్వాత భారతీయ స్వతంత్ర ఉద్యమానికి ఒక కీలకమైన ఘట్టం, అనేక సంఘటనలు, అనేక మార్పులు, ఈయన మీద కొంత వ్యక్తుల ప్రభావం, ఈయన కొంత వ్యక్తులకి ప్రభావం, అంచెలంచెలుగా ఒక క్రమమైన పద్ధతిలో నడిపిస్తూ వెళ్ళాడు. కాబట్టి మనకి స్వతంత్ర ఉద్యమానికి ఒక బీజం వేసినట్టు అయింది. వరుసగా ఒక క్రమమైన పద్ధతిలో. మిగతా వాళ్ళకి ఈయనకి డిఫరెన్స్ ఉంటుంది. పైగా గాంధీ గారు అహింసావాది, ఆయన ఎక్కడ హింసా మార్గాన్ని ఎంచుకోలేదు. ఒరిజినల్గా చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళు మన సోదరులు, మనం బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకం కానీ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకం కాదని చెప్పిన వ్యక్తి గాంధీ గారు. ఈ లాజిక్ని మనం గుర్తుపెట్టాలి. బ్రిటిష్ సామ్రాజ్యానికి మనం వ్యతిరేకం, అంతేగాని బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకం కానే కాదు అని చెప్పి చెప్పిన వ్యక్తి అండి గాంధీ గారు. అలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒక క్రమమైన పద్ధతిలో తీసుకెళ్ళి భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తి మన జాతి పిత మహాత్మా గాంధీ గారు. జాతి పిత, ఫాదర్ ఆఫ్ నేషన్ గాంధీ గారు. సో నాకు తెలిసి ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఎవరిదైనా ఉందంటే మన గాంధీ గారిదే ఉంటుంది. ఇండియాలో కాదు, ప్రపంచం మొత్తం అత్యధిక విగ్రహాలు మామూలుగా వీధుల్లో అక్కడెక్కడ పెడుతుంటారు కదా, ఆ విగ్రహాలు ఎవరిదైనా ఉందంటే మన గాంధీ గారిదే ఉంటుందండి. అంతటి వ్యక్తి గాంధీ గారు. ఇప్పుడు మనం అందరూ గాంధీ గారిని చూస్తూ ఉంటాం. ఎలా కనిపిస్తారంటే హాఫ్ నెక్ పర్సన్, అంటే ఒక గోసి కట్టుకొని, స్పెట్స్ వేసుకొని, చేతిలో కర్ర పెట్టుకొని ఇట్లా ఉంటాడు. ఒరిజినల్గా ఆయన స్టైల్ అది కాదండి, ఆయన స్టైల్ ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఒకానొక సందర్భంలో, ఉద్యమ సందర్భంలో ఆయన అలా గుడ్డలు తీసేశాడు. గుడ్డలు తీసేసి ఆ పంచతోనే ఉండిపోయాడు భారతీయ స్వతంత్రం కోసం. ఆయన చదువుతున్న ఏజ్లో ఆయన భారతదేశానికి రాకముందు ఆయన విధానం వేరండి, ఆ డ్రెస్ కూడా వేరు. మంచి షూట్ వేసుకొని, ఎందుకంటే లాయర్ కదా, బాగా షూట్ వేసుకొని హ్యాట్ పెట్టుకొని మంచి స్టైలిష్గా ఉన్న పర్సన్. మామూలుగా తెలియని వాళ్ళు ఏమంటారు, గాంధీ గారు ఇలానేమో అని. అలా కాదండి, గాంధీ గారి సిద్ధాంతాలు వేరు, గాంధీ గారి విధానాలు వేరు, గాంధీ గారి పద్ధతులు వేరు. అందుకని భారతదేశానికి స్వతంత్రం ఇచ్చిన ఘనత మనకి గాంధీ గారు. కీ రోల్ పర్సన్ అనమాట ఆయన. అందరూ ఉన్నారు, గాంధీ గారు అని కాదు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళంతా ఎలా అంటే కొంతమంది టెర్రర్ మూమెంట్స్, కొంతమంది స్మూత్ మూమెంట్స్, ఇలా రకరకాల మూమెంట్స్ అందారు. ఒక వే లేదు, కరెక్ట్ వేలో లేదు, స్టెప్ బై స్టెప్ లేదు. కానీ గాంధీ గారు అలా కాదు, ఒక క్రమమైన పద్ధతిలో తీసుకొచ్చారు. ఓర్పు, పేషెన్స్ ఎక్కువగా ఓర్పు పట్టి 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 చివరికి మనకు స్వాతంత్రం అందించారు. అలాంటి గాంధీ గారు బాగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక చిన్న concept. Eighteen sixty nine October రెండు గుజరాత్లోని గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్, బాగా గుర్తుపెట్టుకోవాలండి, పోరుబందర్ అనే ప్రాంతంలో జన్మించాడు. పోరుబందర్ అనే ప్రాంతంలో జన్మించాడు eighteen sixty nine eighteen sixty nine October రెండు. మళ్ళా మరణం ఎప్పుడు జరుగుతుందంటే nineteen forty seven nineteen forty seven January ముప్పై, sorry nineteen forty eight nineteen forty eight January ముప్పై ఇది ఆయన మరణం. ఈ ఎయిటీన్ సిక్స్టీ నైన్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ మధ్యన అనేక కీలకమైన సంఘటనలు భారత స్వతంత్ర ఉద్యమంలో మన గాంధీ గారు తీసుకొచ్చారు. కీలకమైన ఈయన పూర్తి పేరు Mohan Das Karamchand Gandhi, M K Gandhi, M K Gandhi, Mohan Das Karamchand Gandhi ఈయన పూర్తి పేరు. సో ఈయన జీవితాన్ని మలుపు చెప్పిన సంఘటనలు, ఈయన భారత స్వతంత్ర ఉద్యమాన్ని తీసుకొచ్చిన విధానాలు, ఈయన బిరుదులేంటి, ఈయన పత్రికలేంటి గురించి నెక్స్ట్ వీడియో నుంచి ఫుల్ డీటెయిల్ తీసుకుంటాం. So thank you.